రాయదుర్గం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా కె.వెంకటరమణ బాధ్యతలు చేపట్టారు. ఇటీవల సీఐల బదిలీలో భాగంగా ప్రొద్దుటూరు నుంచి ఆయన్ను ఉన్నతాధికారులు రాయదుర్గం రూరల్ సర్కిల్కు బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో ఆయన సర్కిల్ కార్యాలయానికి చేరుకొని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో తనకు సహకరించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు.
రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరమణ. ఈరోజు రాయదుర్గం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బాధ్యతలు చేపట్టడం జరిగింది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు. సో మన సర్కిల్ పరిధిలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు లేకోకుండా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా, ప్రజలందరి సహకారంతో, మీడియా మిత్రులందరి సహకారంతో ప్రజలకు మంచి సేవ చేస్తానని ఆశిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.